హాయ్, హలో, నమస్తే. Welcome back to our channel It's My Rajadhani. ఈరోజు నేను ఆ, మీకు ఒక అందమైన airport చూద్దాం అనుకుంటున్నాను. నేను ఇంతవరకు ఆ, చాలా ఎయిర్పోర్ట్స్ చూశాను, కానీ ఇంత beautiful గా ఇన్- ఉన్న airport ని అయితే ఇదే ఫస్ట్ టైం చూడడము. చాలా beautiful గా ఉంది. ఆ, నేను ఎక్కడున్నానంటే ఇది banglore airport అనమాట, కెంపగౌడ airport. ఇక్కడ చూడండి, అసలు ఎక్కడే లేని విధంగా నార్మల్గా చాందలియర్స్ అంటే స్టోన్స్ లాగా డైమండ్స్ లాంటివి పెట్టింటారు కదా, అలాంటివి కాకుండా ఇక్కడ ఆ, మొత్తం గ్రీన్ బెల్ట్తో అంటే చెట్లతోనే ఆ, పైన రూఫ్కి హ్యాంగ్ చేసేసారు. ఇలా మొత్తం గ్రీనరీనే ఉందన్నమాట ఎయిర్పోర్ట్లో. దట్టు ప్రతి ప్రతిదీ కూడా వుడెన్తోనే బిల్డ్ చేశారనమాట, వుడ్తో. లైక్ వెదురు బొంగులు లాంటివి, లైక్ వెదురు కర్రలతో అని నేను అనుకుంటున్నాను. బట్ ఎగ్జాక్ట్గా తెలియదు ఇది వెదురా లేకుంటే వేరే ఏమైనా టేక్ అలాంటి అలాంటి మెటీరియల్. బట్ మొత్తం అంతా కర్రలతోనే రూఫ్, తర్వాత పిల్లర్స్ ఇక్కడ కనిపిస్తున్నాయి పిల్లర్స్, అవి కూడా మొత్తం ఆ, వెదురుతోనే చేశారు. ఆ, ఆ పైన స్ట్రక్చర్ చూసారా ఎంత beautiful గా ఉందో. ఆ, మొత్తం ఎక్కడా లేని విధంగా అద్భుతంగా డిజైన్ చేశారనమాట. ఎవరు డిజైన్ చేశారో ఏమో కానీ చాలా అద్భుతంగా. హ్యాంగింగ్స్ చూడండి ఎంత beautiful గా ఉన్నాయో అసలు. ఆ, మొత్తం వుడ్తో చేసి ఆ, దానికి లైక్ ఈ చ- తీగలు చెట్లు ఇలా హ్యాంగ్ చేశారు. ఆ, ఇక్కడ చాలా రకాల ప్లాంట్స్ని వేశారనమాట. అసలు ఇది airport లాగా లేదు, ఏదైనా షాపింగ్ మాల్ లాగా ఉంది. అసలు షాపింగ్ మాల్ లాగా కూడా కాదు, ఇది ఒక ఆ, అద్భుతమైన ప్రపంచం లాగా ఉంది. ఆ, నేను కొద్దిగానే వీడియో తీశాను. లైక్ అంటే ఆ, నేను నా దగ్గర పిల్లలు ఉన్నారు, సో ఆ, నేను వాళ్ళని తీసుకొని అంత తిరగలేను కదా, అందుకనేసి నేను కొంచెం ఆ, నాకు వీలైనంత వరకు వీడియో తీశాను. అసలు కన్నుల విందుగా, కన్నుల పండుగగా ఉంది అసలు ఆ, ఈ airport మాత్రం. ఆ, మీరు చూస్తున్నట్లయితే ఇక్కడ షాపులు ఉన్నాయి కదా, అక్కడ ఎదురుగా షాప్ కనిపిస్తుంది కదా, ఆ షాప్ కూడా మొత్తం వుడ్తోనే బిల్డ్ చేశారనమాట. ఆ కర్రలతోనే చూడండి ఎంత అద్భుతంగా బిల్డ్ చేశారో అసలు. లైక్ ఏది చూసినా కూడా చాలా ఇంట్రెస్టింగ్గా, చాలా ఆ, ఆహ్లాదకరంగా ఉందన్నమాట. ఎక్కడా లేని విధంగా లైక్ ఒక ఇది ఒక పార్కా లేకుంటే ఆ, ఏదన్నా ఒక ప్యాలెసా అలా ఉంది. దీనికి నాకు తెలిసి చాలా వందల కోట్లు ఖర్చు పెట్టింటారు. ఆ, అది చూడండి ఆ చాంద్లియర్ లోపల లైటింగ్ సిస్టమ్ కానీ అంత వుడ్ వుడ్ పైన చెట్లు చెట్ ఇట్లా ప్లాంట్స్ ఇట్లాంటివి పెట్టారనమాట. లైక్ అసలు లైటింగ్ కూడా సూపర్ ఉంది ఫ్రెండ్స్ అసలు. ఆ, మరి కరెంట్ బిల్ ఎంత వస్తుందో ఏమో తెలియదు కానీ ఆ చాంద్లియర్స్ స్ట్రక్చర్ చూడండి అసలు awesome. నాకైతే చూస్తుంటే చూడాలనిపిస్తుంది. లైక్ నాకైతే ఒక సపరేట్ ప్రపంచంలోకి వెళ్ళినట్లుంది. ఇక్కడ ఇక్- ఇట్లా లైక్ ఒక ఐలాండ్ లాగా డిజైన్ చేశారు కదా, దానికి కూడా మొత్తం చుట్టూ వుడ్డే పెట్టారనమాట. అసలు ఇవి గాదె దిన్నెలు ఉంటాయి కదా మన ఇళ్ళల్లో, పాతకాలంలో మీకు ఐడియా ఉందో లేదో, నేనైతే చిన్నప్పుడు చూశాను గాదె దిన్నెలు. అంటే మనము ఏదైనా పండిన పంటలు స్టోర్ చేసుకుంటాం కదా, అలాంటివి అలాంటివి కూడా ఒక డిజైన్ లాగా చేసి పెట్టారు. మరి అది ఓన్లీ ఒక డిజైన్ లాగా పెట్టారు, దానివల్ల ఏమన్నా యూజ్ ఉందో లేదో తెలియదు. ఇక్కడ మీకు కనిపిస్తున్నాయి ఇవే అనమాట, నేను గాదె దిన్నెలు అని చెప్పాను కదా, ఇవే అవి. చూడండి ఎంత మంచిగా ఉన్నాయో అసలు. నాకైతే మొత్తం చుట్టూ తిరిగి వీడియో తీసుకోవాలా అనిపించింది. ఇంకా ఇందులో మన సౌత్ ఇండియన్ కల్చర్ ఉట్టి పడేలాగా లైక్ ఏనుగులు ఇలాంటివన్నీ కూడా మంచిగా డిజైన్ చేసి పెట్టారు. నేను అది వీడియో తీయలేకపోయాను. తర్వాత చెట్లు కూడా చాలా నీట్గా, ఎక్కడే కానీ డస్ట్ కానీ ఇలాంటివి ఏమీ లే ఏమీ కానీ లేకోకుండా మంచిగా ఉన్నాయన్నమాట లోపల ఉన్న చెట్లు మొత్తము. ఇక్కడ పిల్లర్ చూ చూడండి, ఇట్లా బయటికి మాత్రం సిమెంటు ఏమో ఉన్నట్లుంది, లోపల మళ్ళీ ఈ వుడ్డే పెట్టారనమాట. ఈ కర్రలు మొత్తం ఎక్కడ చూసినా కూడా లైక్ మనకు మనమైతే అనుకుంటాం కదా చెట్లు ఓన్లీ నేలపైన ఉంటాయి అనేసి, ఇక్కడ పైకి చూస్తే రూఫ్లో కూడా రూఫ్కి కూడా చెట్లు. మరి దానికి వాటర్ సిస్టమ్ అంటే వాటర్ అవన్నీ ఎట్లా పోస్తారో ఏమో తెలియదు. ఎప్పుడు జనాలు రద్దీగానే ఉంటారు కదా ఎయిర్పోర్ట్లో. సో ఈ మెయింటెనెన్స్ వీళ్ళు ఎలా చేస్తారో ఏమో తెలియడం లేదు, కానీ దీని మెయింటెనెన్స్ కూడా చాలా ఎక్కువ ఉంటుంది. యాక్చువల్గా నేను ఒక చోట ఇట్లా గోడ మీద మొత్తము చెట్లు ఉన్నది చూశాను అనమాట. లైక్ చాలా చోట్ల చూశాను. నేను శాన్ ఫ్రాన్సిస్కోలో ఒక అక్వేరియంలో చూశాను, తర్వాత ఒక కంపెనీలో చూశాను గోడకి మొత్తం చెట్లు అట్లా చిన్న అదే ప్లాంట్స్ లాగా అట్లా పెట్టింటారు. అది నేను చిన్న నేను చిన్న గోడ చూశాను అనమాట. ఆ గోడకే కోటి రూపాయలు అలా ఖర్చు అయిందని చెప్పారు. సో అలాంటిది ఎయిర్పోర్ట్లో అట్లా చాలా ఎక్కువ ఉన్నాయి. సో ఇక్కడ చూడండి, airport ఒక బిల్డింగ్లో నుంచి ఇంకో బిల్డింగ్కి ఇలా బ్రిడ్జ్ లాగా కట్టింటారు కదా, దానికి కూడా బ్రిడ్జ్కి కూడా సైడ్లకి ఇలా వుడ్తోనే పెట్టారనమాట. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. లైక్ ఒక నేను లైక్ యాక్చువల్గా నేను ఒక నేచర్ లవర్ని కదా, సో నాకైతే చాలా బాగా నచ్చింది. అసలు ఈ airport awesome గా ఉంది, అసలు మార్వలెస్గా ఉంది. ఇక్కడ బయట కూడా స్ట్రక్చర్ మీరు చూస్తున్నట్లయితే అదేదో వాటర్ ట్యాంక్ లాగా ఉంది, దాన్ని కూడా వుడ్తోనే కట్టారు. దూరంగా చూడండి ఇక్కడ మొత్తం గ్రీనరీ, ఎక్కడ చూసినా గ్రీనరీ, మొత్తం వుడ్డు, మంచి మంచి లైటింగ్లు, ఆ మంచి డిజైన్. చూడండి వాటర్ ట్యాంక్ లాగా ఉంది, మరి ఇదేదో నాకు నిజంగా తెలియదు. దీనికి కూడా మొత్తం చుట్టూ వుడ్తోనే, చాలా ఎక్కువ వుడ్తోనే బిల్డ్ చేశారనమాట. మీరు ఎవరైనా ఈ banglore airport ని చూడకుంటే మనం మీకు దగ్గరలో కనుక ఉంటే కంపల్సరీ వెళ్ళి చూడండి. చాలా బాగుంది మొత్తం. లైక్ నేనైతే ఎక్కడ చూడలేదండి ఇంత అద్భుతమైన ప్లేస్ని. లైక్ నాకైతే చాలా చాలా హ్యాపీగా అసలు చూసే కొద్దీ చూడాలనిపించింది. అసలు ఆ లైటింగ్ సిస్టమ్ కానీ, వుడ్తో చేసిన స్ట్రక్చర్ కానీ, ఆ చెట్లు కానీ, ఇంకా లోపల చూస్తే మంచి మంచిగా లైక్ ఇంకా వాటర్ ఫాల్ సిస్టమ్ కూడా ఉందన్నమాట. లైక్ వాటర్ ఫాల్స్ని కూడా వీళ్ళు బిల్డ్ చేశారు లోపల. చాలా అద్భుతంగా ఉంది ఫ్రెండ్స్. అసలు మీరైతే ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూసి చూడండి. నా నా కన్నులకే కాదు మీకు కూడా కన్నుల విందుగా అనిపిస్తుంది అనమాట. లైక్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోస్ని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి తప్పకుండా. మీరు ఇక్కడ చూస్తున్నారే, ఇది కూడా ఫొటోస్ తీసుకోవడానికి అనమాట. ఇది కూడా వుడ్తోనే చేశారు. ఎంత beautiful గా ఉందో చూడండి. మేము కూడా ఇక్కడ కూర్చొని ఫొటోస్ దిగామన్నమాట. చాలా బాగుంది అసలు. లైక్ నేనైతే ఏదో ఒక మంచిగా ఏదో ఒక స్వర్గంలో ఉన్న ఫీలింగ్ కలిగిందనమాట. స్వర్గం అని ఎందుకు అంటున్నానంటే ఏదో సపరేట్ వరల్డ్లోకి వెళ్ళినట్లు.